Indian Telugu ఛానల్కి స్వాగతం. రోజు రావి చెట్టును చూసినా తాకినా అదృష్టమా లేక దురదృష్టమా అనే సంగతి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీరు చేయాల్సిందల్లా కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయడమే. నేను మీకు తెలియపరిచే ఆధ్యాత్మికమైన విషయాల గురించి తెలుసుకోవచ్చు. చాలామంది తెలుసో తెలియక రావి చెట్టును రోజు తాకుతూ పూజిస్తూ ఉంటారు. ఇలా చేయడం లాభమా నష్టమా అంటే నష్టమని చెబుతున్నాయి మన పురాణాలు. ఇలాంటి విషయాలు పురాణాల వరకు అవసరం లేకుండా మన పెద్దవారిని అడిగినా చెబుతారు. ఇంటి పరిసర ప్రాంతంలో రావి చెట్టు ఉంటే వెంటనే దాన్ని నరికివేస్తారు. తెల్లవారు నిద్రలేవగానే రావి చెట్టు చూస్తే అష్టదరిద్రాలు పట్టుకుంటాయని చెబుతుంటారు. మరి దీని వెనుక ఉన్న కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పాల సముద్రంలో వలికిన సమయంలో లక్ష్మీదేవిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు శ్రీ మహావిష్ణువు. కానీ లక్ష్మీదేవి నాకంటే పెద్దయిన అక్క జ్యేష్ఠలక్ష్మి పెళ్లి కాకుండా నేనెలా పెళ్లి చేసుకుంటాను అని అడిగింది. ఈ విషయంపై బాగా ఆలోచించిన విష్ణువు తన భక్తుడైన ఒక మునికి జ్యేష్ఠలక్ష్మిని ఇచ్చి పెళ్లి చేయగా అతనితో కాపురానికి వెళుతుంది. ముని చాలా పవిత్రంగా రోజు పూజలు చేయడం, శుభ్రంగా ఉండడం, నిత్యం హోమగుండం, మంత్రజపం చేయడం ఆమెకు నచ్చేది కాదు. ఈ విషయాలతో విసిగిపోయిన జ్యేష్ఠలక్ష్మి మునిని నన్ను ఎక్కడికైనా వేరే చోట దింపేయి, అక్కడే ఉంటాను అని చెబుతుంది. దీనితో ముని ఆమెను రావి చెట్టు మొదల్లో వదిలిపెడతాడు. అలా కొన్ని రోజులు జరిగిన తర్వాత అక్కడ ఉండడం ఇష్టం లేక నన్ను ఇక్కడి నుండి ఎక్కడికైనా పంపించమని విష్ణుమూర్తిని ప్రాధేయపడుతుంది. దానితో విష్ణువు రావి చెట్టు మొదలు కంటే నీకు మంచి చోటు నీకు ఎక్కడా దొరకదు అని చెబుతాడు. ఒక్కరు కూడా నన్ను పూజించడానికి రావడం లేదు అనడంతో సరే, వారంలో ఐదు రోజులు ఎవరూ రాకున్నా చివరి రెండు రోజులు వచ్చి పూజిస్తారు అని వరం ఇస్తాడు. అందుకే సోమవారం నుండి శుక్రవారం వరకు రావి చెట్టును ముట్టుకుంటే దరిద్రం అంటుతుందని, శనివారం లేదా ఆదివారం చెట్టును తాకితే అదృష్టమని పండితులు చెబుతున్నారు. ఇది సంగతి. మరిన్ని ఆధ్యాత్మికమైన విషయాల కోసం indian telugu channel సబ్స్క్రైబ్ చేయండి.